ఇటీవల రెటీనా సమస్యల వల్ల ప్రతి ఐదుగురిలో ముగ్గురు పిల్లలు బాధపడుతున్నారు. సో ఇదంతా ఎందువల్ల జరుగుతుంది? సో దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు సరైన కారణాలు ఎందువల్ల జరుగుతుందో మీకు అర్థమవుతుంది. మా ఛానల్లో వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో రీసెంట్ గా చూసుకున్నట్టయితే ఈ రెటీనా సమస్యలు కానీ ఈ కలర్ బ్లైండ్నెస్, సో వీటి సమస్యలు అనేవి పిల్లల్లో చాలా ఎక్కువైపోతున్నాయి. రీసెంట్ టైమ్స్ లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఈ కలర్ విజన్ డెఫిషియన్సీ మీద ఒక రీసెర్చ్ అయితే చేశారు. సో ఆ రీసెర్చ్ లో వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఎంతో మంది పిల్లలు వాళ్ళు కలర్స్ ని గుర్తుపట్టలేకపోతున్నారు. కలర్స్ ని గుర్తుపట్టలేకపోవడం అంటే it's equal to color blindness. ఇది అంటే అంటే మెట్రో సిటీస్ లో ఉండే పిల్లల్లో ఇది చాలా ఎక్కువగా ఉంది. అండ్ విలేజెస్ లో ఉండే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళలో ఇది కొంచెం తక్కువగా ఉందని చెప్తున్నారు. అయితే అంటే ప్రధానంగా చూసుకుంటే ప్రతి చోట ఈ కలర్ బ్లైండ్నెస్ కానీ ఈ రెటినా సమస్యలతో బాధపడుతున్న పిల్లలు చాలా ఎక్కువ మంది ఉన్నారు అని వాళ్ళ వాళ్ళకైతే వాళ్ళ రీసెర్చ్ లో తెలిసింది. సో ఇది ఎందువల్ల మీ అందరికీ ఇప్పటికే తెలిసే ఉంటది. సో ఎక్కువగా పిల్లలు మొబైల్ చూడడం వల్ల ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవి బాగా పెరిగిపోతున్నాయి. సో అంటే మనం చూసుకున్నట్టయితే లాక్డౌన్ లో ఏం జరిగిందంటే స్కూల్స్, కాలేజెస్ అన్ని బంద్ అవడం వల్ల చాలా మంది అవి విద్యా సంస్థల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బిజినెస్లు కాపాడుకోవడం కోసం ఈవెన్ హయ్యర్ స్టాండర్డ్స్ పిల్లలతో పాటు చిన్న చిన్న ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ పిల్లలు కూడా ఆన్లైన్ క్లాస్ కండక్ట్ చేసేవాళ్ళు. అది కూడా గంటలు గంటల తరబడి వాళ్ళు ఆన్లైన్ క్లాస్ పెట్టేవాళ్ళు. దానివల్ల ఏంటంటే సో అది చూసి చూసి అలవాటైపోయి ఇంకా ఫోన్ లేకుండా ఎంతో మంది పిల్లలు ఉండలేకపోతున్నారు. సో ఇదంతా ఇది అక్కడితో స్టార్ట్ అయింది. కాకపోతే ఇది మాన్పించడం కూడా పేరెంట్స్ వల్ల కావడం లేదు నిజం చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళు నిద్ర లెగిస్తే వాళ్ళకి మొబైల్ కావాలి, తింటున్నప్పుడు మొబైల్ కావాలి, సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మొబైల్ కావాలి. సో ఇప్పుడు రోడ్లో ఆడుకోవడం అనేది పిల్లలు రోడ్డు మధ్యలో ఆడుకుంటారు కదా, సో ఇంటికి ఇంటికి మధ్యలో, కాలనీస్లో, స్ట్రీట్స్లో. సో అలా ఇప్పుడు ఎవరు ఆడుకోవడం లేదు. సో దీనికి మెయిన్ కారణం ఏంటంటే మొబైల్ అడిక్షన్ పిల్లల్లో చాలా ఎక్కువ ఉండడం వల్ల ఇదంతా జరుగుతుంది. జనరల్ గా చూసుకున్నట్టయితే ఈ స్మార్ట్ ఫోన్స్ ఎప్పుడైతే పెరిగిపోయాయో అప్పుడు ఉండేది మొబైల్ అడిక్షన్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోయింది. అంటే పేరెంట్స్ కూడా కంట్రోల్ చేయలేనంత వెళ్ళిపోతుంది. ఎందుకంటే పేరెంట్స్ కూడా వాళ్ళు బిజీ స్కెడ్యూల్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఆఫీసులకి వెళ్ళిపోతుంటారు. సో వాళ్ళు అంత పట్టించుకోరు. ఇప్పుడు వాళ్ళు ఏమైనా అన్నం తినకపోతే సరే ఫోన్ ఇస్తే తింటారు కదా అని తింటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఫోన్ చూస్తా తినడం వల్ల వాళ్ళు ఎంత తింటున్నారో ఏం తింటున్నారో తెలియకుండా తింటున్నారు. దీనివల్ల ఏంటంటే ఒబెసిటీ, అంటే తెలుగులో ఊబకాయం అంటారు, ఈ సమస్యలు కూడా చాలా ఎక్కువైపోతున్నాయి ఈ మొబైల్ అడిక్షన్ వల్ల. అంటే జనరల్గా మనం చూసుకుంటే పిల్లలు వాళ్ళు మొబైల్ ఇవ్వకపోతే ఒక్కసారి మొబైల్ మనం లాక్కుంటే విపరీతమైన గొడవ చేసేస్తున్నారు. మీరు ఎప్పుడైనా గమనించండి, మీకు తెలిసిన రిలేటివ్స్ ఇళ్లలో పిల్లలు కానీ మీ ఫ్రెండ్స్ ఇళ్లలో పిల్లలు కానీ ఒకసారి గమనించండి. వాళ్ళని చూస్తే ఇదే ఒక్కసారి మొబైల్ తీసుకుంటే గోల పెట్టేస్తున్నారు. మొబైల్ కాకపోతే ట్యాబ్, ట్యాబ్ కాకపోతే ట్యాబ్లెట్. సో ఇలా రకరకాల గ్యాజెట్స్ని చూస్తానే ఉంటారు. మొబైల్లో ఛార్జింగ్ అయిపోతే ఇంకా ట్యాబ్ లేదా ల్యాప్టాప్. సో ఇప్పుడు ప్రతి ఇంట్లో ల్యాప్టాప్ కూడా అవైలబుల్గా ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మొబైల్ లేకుండా ఉండలేకపోతున్నారు. ఈ టీచర్స్ కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఈ హోంవర్క్స్ కూడా ఈ మధ్యన ఆన్ వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసి అందులో పెడుతున్నారు. సో వీళ్ళే చాలా వరకు ఎంకరేజ్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఆన్లైన్ టెస్ట్లు పెడుతున్నారు. అంటే మొబైల్ ఎడిక్షన్ తగ్గించ తగ్గించడానికి వీళ్ళు కృషి చేయాల్సింది పోయి వీళ్ళే మొబైల్లో ఆన్లైన్ టెస్ట్లు సో ఇవన్నీ పెట్టడం వల్ల సో ఇంకా ఇంకా అడిక్షన్ ఎక్కువైపోతుంది. సో ఇండైరెక్ట్గా వీళ్ళు అడిక్షన్ని ప్రమోట్ చేస్తున్నారు. అంటే జస్ట్ నాలెడ్జ్ పర్పసే కదా అని మీకు అనిపించవచ్చు. ఇప్పుడు పిల్లలు ఇప్పుడు చదువుకోకపోతే ఇంకెప్పుడు చదువుకుంటారు, ఇప్పుడే అంత ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు చదువుకోవాలంటే మొబైల్ అడిక్షన్ ఎక్కువైపోయింది. మయోపియా అంటే ఈ ఐసైట్ ఏదైతే ఉందో అది కూడా ఖచ్చితంగా పెరిగిపోతుంది. ఇప్పుడు చాలా మంది పిల్లలకి ఐసైట్ వస్తుంది. సో మన అంటే కొన్ని సంవత్సరాల క్రితం అంటే డికేట్స్ బ్యాక్ చూసుకుంటే ఎక్కడో కొంతమందికి మాత్రమే స్పెక్ట్స్ ఉండేవి. ఇప్పుడు చాలా మంది పిల్లలకి స్పెక్ట్స్ వస్తున్నాయి. ఈవెన్ కార్పొరేట్ లో పనిచేసే వాళ్ళకి ఎంతో మందికి కూడా ఐసైట్ వస్తుంది. సో ఇది చాలా కామన్ గా ఈ అడిక్షన్ వల్ల చాలా కామన్ గా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ మొబైల్ నుంచి వచ్చే ఆ బ్లూ రేస్ ఏదైతే ఉంటుందో అది చాలా డేంజర్ అన్నమాట. సో అదేంటంటే దానివల్ల ఏంటంటే ఆ మెలటిన్ అనే హార్మోన్ ఏంటంటే అది దెబ్బతింటుంది. సో మెలటిన్ హార్మోన్ దేనికంటే అది మనకి ఆ కాలక్రమేణంగా మనకి నిద్ర రావడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అంటే సాయంత్రం అంటే చీకటి పడుతున్నప్పుడు కూడా చీకటి పడుతున్నప్పుడు మనకి మనకి మెల్లిగా నిద్ర వచ్చేయాలి. సో కాకపోతే ఈ ఈ బ్లూ రేస్ ఎక్కువగా వాళ్ళ మొహం మీద పడడం వల్ల పిల్లలకి మొబైల్ చూస్తున్నప్పుడు దానివల్ల ఏంటంటే ఈ మెలటిన్ చాలా దెబ్బతినడం వల్ల వాళ్ళు నిద్రపోవట్లేదు. మీ చిన్నప్పుడు ఒకసారి గుర్తు చేసుకోండి, మీరు ఏ టైంకి పడుకునేవాళ్ళు? మహా అయితే నైన్, నైన్ థర్టీ, టెన్ ఆ లోపే పడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ పిల్లలు వాళ్ళు లెవెన్ అయినా పడుకోవట్లేదు, ట్వెల్వ్ జీరో అవర్లో కూడా పడుకోవట్లేదు, ఎప్పుడుకో పడుకుంటున్నారు. పేరెంట్స్ కూడా ఇంకా దాన్ని పట్టించుకోవట్లేదు నిజంగా. కొంతమంది ఏమో ఇంకా ఏం చేయలేం కదా, ఆల్రెడీ వాళ్ళు అడిక్షన్లో ఉన్నారు, మేమేం చేయలేం కదా అని చాలా మంది చేతులు ఎత్తేస్తున్నారు. ఇంకా అలానే అలానే కంటిన్యూ చేస్తున్నారు. సో మళ్ళీ వాళ్ళు పొద్దున్నే వాళ్ళు ట్వెల్వ్ వరకు మొబైల్ చూసి మళ్ళీ అప్పుడు ఎప్పుడుకో పడుకుని మళ్ళీ పొద్దున్నే ఎయిట్కి లెగిసి స్కూల్కి వెళ్ళడం అంటే వాళ్ళకి అటు నిద్ర సరిపోదు, ఇటు స్టడీస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేరు. ఒక్క మొబైల్ అడిక్షన్ వల్ల ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి. అంటే ఇది చాలా చిన్న విషయం. ఒక అంటే పిల్లలు కూర్చుని ఒక గంట సేపు మొబైల్ చూడడం, అది మీరు చూడడం అనేది చాలా చిన్న విషయాలు అనిపించింది, ఏముంది వాళ్ళు మొబైల్ చూస్తున్నారు కదా అని. కానీ దానివల్ల ఇంటర్నల్గా కూడా వాళ్ళు చాలా లాస్ అయిపోతున్నారు. సో ఒక ఫిజికల్ యాక్టివిటీ అనేది స్పెసిఫిక్గా ఉండడం లేదు. దీనివల్ల ఏంటంటే చాలా లాస్ అయిపోతున్నారు. ఈవెన్ పేరెంట్స్ ఏమైనా చెప్పాలనుకుంటున్నా, వాళ్ళు ఏమన్నా వాళ్ళ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ ఏమన్నా పిల్లలతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా వాళ్ళు వినే పరిస్థితిలో లేరు. వాళ్ళు మొబైల్ నుంచి ఆ పక్కకి వెళ్ళడం లేదు. సో జనరల్గా అంటే కొన్ని కొంతమంది ఇళ్లలో మీకు తెలిసే ఉంటుంది, పేరెంట్స్ అందరు ఫ్యామిలీ అంతా కూర్చుని భోజనం చేస్తారు. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు భోజనం కూర్చుని? ఆ పిల్లలకి వాళ్ళకి ఏదన్నా మంచి చెడు ఏమన్నా చెప్పాలన్నా సరే వాళ్ళు వినే పరిస్థితిలో ఉండట్లేదు ఈ మొబైల్ వల్ల. సో వాళ్ళు సపరేట్ గా మొబైల్ చూసి తింటున్నారు. ఇంకా పిల్లలు ఇంకా ఇంకా వీళ్ళు సిక్స్త్ క్లాస్ లోపు పిల్లలైతే వీళ్ళు ఎంత దారుణంగా ఉన్నారంటే వాళ్ళు యూట్యూబ్ షార్ట్స్ కానీ రీల్స్ కానీ చూస్తున్నప్పుడు ఎప్పుడైనా గమనించండి, ఒక టెన్ సెకండ్స్ ఉంటే ఆ షార్ట్ కానీ రీల్ కానీ ఒక టూ సెకండ్స్ చూస్తారు, మళ్ళీ స్క్రోల్ చేసేస్తారు. టూ సెకండ్స్ చూస్తారు, మళ్ళీ స్క్రోల్ చేసేస్తారు. అంటే దీనివల్ల వాళ్ళ అటెన్షన్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతుంది. అంటే ఎంతో హుక్ ఉంటేనే తప్ప, కోకో మిలాన్ లాంటివి ఏమన్నా వాళ్ళని హుక్ చేస్తేనే తప్ప వేరే కాంటెంట్ కూడా అసలు చూడలేకపోతున్నారు. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ప్రతిదీ చిరాగ్గా అనిపిస్తుంది, ఏ ప్రాసెస్ అయినా చిరాగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఒక సక్సెస్ రావాలంటే ఎంతో టైం పట్టుద్ది. ఆ సక్సెస్ రావడానికి చాలా టైం పట్టుద్ది కాబట్టి వీళ్ళు ఇప్పటి నుంచి చిరాకు పడిపోయి ఇంకా గోల్ని రీచ్ అవ్వడానికి వీళ్ళు బాధపడిపోతూ ఉంటారు. సో ఇన్ని దారుణాలు జరుగుతాయి ఒక్క మొబైల్ వల్ల. సో పేరెంట్స్ ఏంటంటే మీరు చేయగలిగినంత మీరు చేయండి. అంటే సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా వాళ్ళ మొబైల్ మానిపించడం అనేది చాలా డేంజర్, ఇంకా వాళ్ళు వినరు కూడా. బట్ కాకపోతే ఏంటంటే ఆ టైమింగ్ ఏదైతే ఉందో వాళ్ళ మొబైల్ చూసి ఆ డ్యూరేషన్ ఆ డ్యూరేషన్ని తగ్గించడానికి ట్రై చేయండి. వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళకి పడుకునే ముందు ఆ స్టోరీస్ ఏమన్నా చెప్పడం కానీ, మీ రియల్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా చెప్పడం కానీ, అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించి వాళ్ళు ఎలా ఉండాలి, సొసైటీలో ఎలా ఉండాలి, ఇటువంటి విషయాలు చెప్పడం కానీ అట్లీస్ట్ ట్రై చేయండి. ఒక ఒకసారి నాలుగైదు సార్లు వినకపోవచ్చు, at least seventh time tenth tenth time అయినా వినొచ్చు వాళ్ళు. ఒక్కసారి ట్రై చేయండి. అట్ the same time వాళ్ళలో ఏమన్నా స్కిల్ ఏమైనా ఉంటే అది కనిపెట్టండి. వాళ్ళు దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, క్రికెటా, చెస్సా, ఇలా రకరకాల వాటిలో వాళ్ళు దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అది మీరు కనిపెట్టి దానిలో కోచింగ్ ఏమైనా ఇప్పించండి. అట్లీస్ట్ అది కూడా వాళ్ళు మొబైల్ నుంచి దూరంగా ఉండడానికి అదొక మెయిన్ అడ్వాంటేజ్ అవుతుంది. కరాటే కానీ, బాక్సింగ్ కానీ, సో ఇలాంటి ఏమన్నా ఒక ఫిజికల్ యాక్టివిటీస్ ఏమైనా ఉండేవి, అలాంటి ఏమన్నా కోచింగ్ ఇప్పించండి వాళ్ళకి. మ్యాక్సిమం ట్రై చేయండి. సో ఈవెన్ టీచర్స్ కూడా మీరు పిల్లల్ని ఎంతసేపు ఆ జీవితంలో ఎందుకు పనికిరాడు, ఎందుకు పనికిరాడు, మార్క్స్ తక్కువ వచ్చాయి, నువ్వు దేనికి పనికిరావు అని తిట్టడం మానేసి, సో వాళ్ళలో ఏమైనా స్కిల్ ఉంటే మీరే గమనించండి. సో పేరెంట్స్కి అంత అంత టైం ఉండకపోవచ్చు, పిల్లలు ఎక్కువగా స్కూల్లోనే వాళ్ళ టైంని గడుపుతుంటారు. మీరు ఏమైనా గుర్తించగలిగితే గుర్తించి సో వాళ్ళ పేరెంట్స్కి సజెస్ట్ చేయండి, వీళ్ళు దీనిలో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఇందులో కోచింగ్ ఇచ్చ ఇప్పించమని పేరెంట్స్కి సజెస్ట్ చేయండి. సో వాళ్ళకి మధ్య మధ్యలో మొబైల్ అడిక్షన్ గురించి వాళ్ళకి ఒక అవగాహన కల్పించండి. ఖచ్చితంగా ఒక మంచి టీచర్ చెప్తుంటే పిల్లలు వినడానికి ఎప్పుడు రెడీగానే ఉంటారు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. సో ఇదంతా చేయడం వల్ల మీకు మార్పు ఆల్ ఆఫ్ సడన్ గా రాకపోవచ్చు, బట్ వన్ ఫైన్ డే ఖచ్చితంగా మార్పు అయితే వస్తుంది. సో ఎందుకంటే ఒక సామెత ఉంటుంది, నేటి బాలలే రేపటి పౌరు పౌరులు అంటారు. సో వాళ్ళే ఇంత వీక్ జనరేషన్లో ఉంటే, ఎస్పెషల్లీ లేట్ జెన్సీ కానీ ఈ జెన్ ఆల్ఫా జనరేషన్ కానీ చాలా వీక్ జనరేషన్ అనమాట. సో వాళ్ళే ఇంత వీక్ వీక్గా ఉంటే వాళ్ళు తర్వాత తరాలని ఎలా నడిపించగలరు? సో ఇదంతా ఆలోచిస్తే మీకు ఇంకా డీప్గా ఆలోచిస్తే మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. కానీ సో ప్రెసెంట్ సో మీ పిల్లలు మొబైల్ అడిక్షన్లో ఉంటే కంగారు పడకుండా వాళ్ళని అంటే ఆల్ ఆఫ్ సడన్గా మానిపించేయకుండా మెల్లి మెల్లిగా డ్యూరేషన్ని తగ్గించి, సో మొబైల్ లేకుండా ఏమైనా యాక్టివిటీస్ ఉంటే వాళ్ళకి అది చెప్పి వాళ్ళతో దాంతో చేపించండి. అలా అని మొబైల్ లేకుండా కంప్లీట్గా చదువు అంటే కూడా చదవరు వాళ్ళు. సో ఏదన్నా activities, interesting activities at the same time అది వాళ్ళకు ఉపయోగపడేలా, పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఉపయోగపడేలా ఉండే యాక్టివిటీస్ ఏమన్నా చేపించండి.
సో ఇలా చేపించడం వల్ల ఖచ్చితంగా మొబైల్ అడిక్షన్ నుండి పిల్లలు దూరం అవుతారు. అలానే ఈ కలర్ బ్లైండ్నెస్, రెటీనా సమస్యలు కూడా కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి. అలానే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.